Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే మనం మొలకలచెరువు మార్కెట్కి అయితే టమాటాలు వేసుకొని పోతున్నాము. ఇంకా మనం వెళ్ళే దారిలో ఇంకా మేము పంటలు ఇంకా ఏమేమి ఉన్నాయనేది చూసుకుంటూ వెళ్దాం. మొలకలచెరువు మార్కెట్లో ప్రస్తుతానికైతే నిన్న మొన్న వచ్చేసి టమాటా ధరలు 950, 1000 ఆ మధ్య అయితే పోయినాయి. ఈరోజు ఏం పోతాయి అనేది కొంచెం టెన్షన్గా ఉంది, పోయి చూద్దాం. ఇక్కడ చూడండి టమాటా చెట్లు ఇట్లా పెట్టినారు. ఈరోజు మొలకల చెరువులో టమాటా ధర ఏ విధంగా పోతుంది అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ టమాటా చెట్లు చచ్చిపోయినాయి, దాంట్లో అట్లే అలసంద చెట్లు పెట్టేసినారు. ఈరోజు మొలకల చెరువులో టమాటా ధర ఏ విధంగా పోతుంది అనేది అయితే చాలా టెన్షన్గా అయితే ఉంది. ఏం చేయలేము, అక్కడికి వెళ్ళి చూడాల. చూడండి, ఇక్కడ టమాటా చెట్లే. ప్రస్తుతానికి మార్కెట్కి వచ్చేసి రోజుకి వచ్చేసి 30,000 35,000 క్రేట్లు అయితే వస్తున్నాయని చెప్తున్నారు. 30 కేజీలు. అన్ని కాయలు వచ్చినా కానీ రేట్ అయితే పర్వాలేదు, 1000, 900 అయితే పోతున్నాయి. మామూలుగా ఇక్కడ జింకలు అయితే కనిపించేవి. ఇప్పుడు వర్షాలు పడి వారు అడవుల్లో అంతా గడ్డి వచ్చేయడం వల్ల జింకలు అయితే ఇక్కడ రాలేదు. రోడ్ సైడ్ వచ్చేసేవి జింకలు అయితే గుంపులు గుంపులు. ప్రస్తుతానికైతే మొలకల చెరువు దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇదే మొలకల చెరువు ఎంట్రన్స్. స్పీడ్గా వస్తామని చెప్పి స్పీడ్ బ్రేక్ అయితే వేసినారు. నెమ్మదిగా పోవాల. ముందర ఇంకా ఒకటి వేసినారు చూడండి. ఇక్కడ స్కూల్ ఉంది, అందుకోసం 2 స్పీడ్ బ్రేక్లు వేసినారు.
ఇదే molakalacheruvu బస్ స్టాండ్ ఆ ముందర. ఇదే molakalacheruvu బస్ స్టాండ్. ఇట్లా లెఫ్ట్ సైడ్ పోతే కదిరికి పోతుంది, ఇట్లా రైట్కి పోతే మదనపల్లికి పోతుంది. స్ట్రైట్ పోవాలి. ఇక్కడే దగ్గరనే tamotamarket రైట్ సైడ్ పోవాలి. ఇక్కడే ఇదే molakalacheruvu టమోటా మార్కెట్. మనమే ఫస్ట్ కొంచెం ముందుగా వచ్చినట్టున్నాము, ఇంకా కాయలు ఏమి వచ్చిందా, అందుకే ఖాళీగా ఉంది. ఈ కంటైనర్లు వచ్చేసి మనము కాయలు వేసుకునేట్టు ఆక్షన్ అయిపోయినాక మళ్ళీ బయట వేసుకొని పోయేటివి ఇవి.